ఇటు సైడ్ గీకి.
కావాలా ఇప్పుడు?
ఏ కాలు కూడా కావాలా నీకు? అంత రొమాన్స్ కావాలా నీకు?
ఆహా ఓకే, మరి ఫుల్ ఉంటుంది మన వేడి.
సరే.
పుట్టన కోరికకైనా నిన్ను ముట్టగానే.
నీ అమ్మలని నీ అక్కలని.
ఏ నాకు కట్ చేయాలి, నాకు సంబంధమే.
Hey guys, welcome back to our channel Jinnu Sonu. So guys, ఈ రోజు సోనుగాడి మీద నేను ఒక రివెంజ్ ప్రాంక్ తీసుకుందాం అనుకుంటున్నా. మీరు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూసిర్రు, నాకు హెల్త్ బాగాలేదు అని చెప్పినా కానీ వాడు ఊకే ముద్దులు పెట్టుకుంటా అవన్నీ వేసిండు. సో అందుకే ఈ రోజు సోనుగాడిని పిల్క కట్ చేద్దాం అనుకుంటున్నా.
మొత్తం గుండు గీకేసే అక్క.
కటింగ్ తెచ్చుకోండి చేర్చుకుంటా.
ఆ జుట్టు వల్ల ఎంతో మంది అమ్మాయిలు పడుతుండ్రు, నీకు అది తెలియట్లేదు.
అరే వంశీ, నువ్వు నిజంగా నా ఫ్రెండ్ అయితే కొంచెం కట్ చేసుకోవచ్చు.
వద్దు,
అంటే నేను నీ ఫ్రెండ్ని కాదా? అంటే ఒక ఎంటికతో సమానమారా నేను నీకు?
సరే అంటే వద్దు.
ఇది కట్ చేస్తా, అయిపో,
ఇటు సైడ్ గీకి. మంచిగా అయింది.
తీసుకో. Thank you.
నీ జుట్టు నీకే ఇచ్చింది అక్క.
అయ్యో ఇది ఇట్లా కనిపిస్తుందిరా, ఇది కూడా కట్ చేస్తావు.
ఏ ఫంక్ తీసుకోరా ప్లీజ్ రా.
గుండు గీక్తా.
అరే ఫంక్ తీసుకోరా, మస్తు ఉంటావు ఆడపిల్లలాగా.
సో గైజ్, సోనుగాడికి వెనక ఇదంతా ఇంత ఇంత పెద్దగా పెంచుకున్నాడు.
అల్లు అర్జున్ అంట.
బాయ్స్కి ప్రతి ఒక్కరికి హెయిర్ అంటే చాలా ఎమోషన్. ఈరోజు సోనుగాడికి అయితే పిచ్చి, వాడి జుట్టు అంటే పిచ్చి. అసలు హెయిర్ కట్కి వెళ్తే గింత ఇగో ఇది ఉందా, ఇట్లా స్ప్లిటన్స్ తీసినట్టు కట్ చేసుకుంటాడు అంతే. సో ఇప్పుడు వాడి హెయిర్ కట్ చేసి వాడి రియాక్షన్ చూద్దాము రండి. రెడీయా? ఏంది?
ఏం లేదు, మేము మజాక్ చేసుకుంటుంటే ఏంటని.
సరే రా, నీకు ఒకటి చెప్తా, ఇట్రా.
ఏమొకటి చెప్తా.
ఒక వీడియో కొడుతున్నా, రారా.
ఏం వీడియో చెప్పు ఫస్ట్.
నేను నీకు ముద్ది అలా వద్దా? చెప్పు.
కావాలా?
దా మరి ఇస్తుందా, మంచిగా ఇస్తుందా? రా రారా, నీకు మంచి ముద్దిస్తా.
అరే నా ముందరే చేసుకుంటా అయిపో.
వీళ్ళందరం కూడా అవసరం, అక్కడ పోదాం కదా.
అందరి ముందటనే. ఇట్రా, ఈడ కూర్చో,
నువ్వు ఇక్కడ నాన్నగారి కోసం చేయవు ఏమైనా?
ఈడ కూర్చో, ఈడ కూర్చో.
నువ్వు కళ్ళు మూసుకో.
అవును, మీరు పైసలా
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరు.
నేను కళ్ళు మూయాలా?
నేను కళ్ళు మూస్తా.
ఇగో నేను కొంచెము నీలాగా ఇట్లా ఇట్లా ఉండదు, నాది కొంచెం వైల్డ్ రొమాన్స్ ఉంటుంది. సో అందుకే చేతి కట్టేస్తా.
ఏ వద్దే అట్లా.
కొంచెం ఏ బాగుంటది.
అవును బాగుంటుంది.
50 షాడోసా?
50 Shades of Grey.
అరే అట్లా కట్టేయరే,
ఏ ఆగు, ఫస్ట్ అయితే 3 రా, నాకు అవగంటరా.
ఈయన్నే కట్టేసేయన్న.
కట్టయితే 3 4 కూడా వచ్చింది.
సరే 5 గంటలకు నువ్వు రా మరి.
6 గంటలకు పని అయిపోద్ది.
7 గంటలకు కడిది.
అట్లా కాదు అన్న,
ఇడిపించుకోదు కదా వీడు.
8 గొడవలు
ఇడిపించుకోవద్దు.
ఏం చేస్తారు నన్ను? మీరు అందరూ రొమాన్స్ చేస్తారు ఏంది?
ఇది ఎట్లుంది తెలుసా?
ఏలే ఒక్కళ్ళే చేస్తారు.
సినిమాలో ఆడు కట్టేసి ఏ కానీ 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 అంటాడు, అట్లుంది ఇది.
చీ పోయి పోయి నీకే చేయాలి అందరు.
ఇంకెప్పుడు రొమాన్స్
ఇట్లా చిల్లరగా మాట్లాడుతాను.
చిల్లర గురించి నువ్వే చెప్పాలి.
చిల్లర మాట్లాడతావు అంట. అరే
నానిగా చేయడా?
జాబిల్లి రావే.
నువ్వు కూడా రావే.
కాలు కాలు కూడా కట్టేద్దామా?
కట్టే అన్నీ కట్టాయి.
కాళ్ళు వద్దులే.
ఏయ్ ఇప్పుడు ఆహా వద్దు మరి, ఫుల్ ఉంటుంది మన వేడి.
ఏ కాళ్ళు కూడా కావాలా నీకు? అంత రొమాన్స్ కావాలా నీకు? సర్లే
పుట్టన కోరికకైనా నిన్ను ముట్టగానే
చీ ఎంత చీప్ క్యారెక్టర్ నీది.
సర్లే, ఇంకేం రొమాన్స్ కావాలి నీకు?
అరే నా ముందర చేయక అట్లా అది చేస్తా, నువ్వు చేయించుకో.
అరే
సరే ఇగో నాకు నీ జుట్టుతో నీకు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆగు.
ఎందుకు
వెనక పిలక
కట్ చేస్తుండేమో అనుకుంటుండ ఆయన.
ఆగు.
తమాషా? ఇంకా కూడా మీరు చెప్తున్నా నేను.
వాడు ఆ జుట్టు ఊ అంటే నా ఇట్లా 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 అంటాడు.
దాని వల్లనే సగం మంది అమ్మాయిలు ఆడుతుండ్రేమో ఆయనకి.
అబ్బా
ఇగో ఇది ఒక సినిమా.
అరే నీ ఏయ్ దెంగుతా వాడు కత్తెర పెట్టుకుని చేట్లా.
అరే ఏం
ఆయన పిచ్చి పిచ్చిలేసిందా నీకు?
అరే
అది బర్త్డే కేక్, బర్త్డే.
ఆయన బుక్ కట్ చేస్తా అంటుండు,
అరే తిరగకురా నువ్వు.
అరే వాడు చూడే కట్ చేస్తుందో. నాకు అర్థమైంది కొంచెం
పడేసిండు ఆయన.
అరే చూడు
నార్మల్గా తెచ్చిండు ఆయన.
నార్మల్గా అంటే వాడు కట్ చేసుకుని కదా.
అవును, మీకేమైనా ప్రాబ్లమా ఇప్పుడు?
బా వస్తున్నాయి ఇంటికెళ్ళు ఇప్పుడు.
ఇగో కన్నా, ఇగో ఒక సినిమాలో రామ్ చరణ్ ఇంకా కాజల్ గిట్లా ముద్దిస్తారు చూసినాం,
పైన కోపమే చల్లార్చుకో ముద్దుతో వేడిగా.
అట్లా ముద్దిగా నీకు పెట్టింది.
ఇక్కడ కూర్చో ముంగడ
కూర్చుంటలే కానీ ఒకసారి కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోరా నీకు ఒకటి చెప్.
మూసుకున్నాడు ఏముండదు.
అంత్యాక్షరి ఆడదాం మనం అందరం.
ఆగా ఇగో నేను ఇట్లా కూర్చుంటా, నేను నీకు ఒక దగ్గర ముద్దు పెడతా, అది ఎక్కడన్నా ఎవరు పెట్టిరో చెప్పు.
నా చెల్లెలు ఉన్నారు కదా, చెల్లెలు తప్ప ఇంకోరు పెడతారు.
కొరుకు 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 కొరుకు.
ఇప్పుడు చెప్పు ఎవరు పెట్టిరో చెప్పు.
నీ అమ్మలని నీ అక్కలని.
వంశీ గారు
కాదు ఎవరు పెట్టిరో చెప్పు ముద్దు ఇందాక.
కొరుకు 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 కొరుకు.
వీడు వంశీగాడు.
అరే
ఆహా సై పెట్టేసిరు బాబు లిప్స్ మీద కొంచెం గుంజాల.
సరే గైస్, ఇంకా కిస్ ప్రాంక్ మెడకడ పెడతాను.
అరే ఈ మెడకాడ పెట్టొచ్చు కదా. ఈ జుట్టు అట్లా అనుకో సగం.
కొంచెం మసాజ్,
అమ్మ ఇంటి ఇప్పుడు నా ఇంటికా కట్ చేస్తుంటారు మీరు.
లేదులే అన్నా,
ఏయ్ ముద్దు పెట్టద్దా?
మసాజ్ చేస్తాను మంచిగా.
అక్క అట్లా చేస్తుందా అన్న?
కొరుకు కొరకాడా?
నేను మసాజ్ చేస్తా మంచిగా
చేయండి.
నీటే కొరుకు,
నీట్గా.
ఆహా ఏమన్నా ఉందా లైఫ్?
నీటే కొరుకు. మసాజ్ బాగుందారా?
ఆహా గిల్లి ఉంది మసాజ్.
సై ఉందా?
ఆహా
అరే వంశీ గారు కొరుకుతుండ్రా నిన్ను, కొరకడానికి వస్తుండు.
సెటిల్మెంట్ ఉంది, సై ఉంది.
సరే కొద్దిగా ఆయిల్ పెట్టండి.
అది తీసుకొని వస్తా ఆయిల్ నేను వెళ్ళి.
ఆహా
నీటి ఉందారా? ఇంకా అట్లనే చేయండి. ఎందుకు నవ్వుతున్నావురా?
ఎందుకన్నా?
సై. అగో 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 నా ఇంటికి ఏయ్ ఏయ్
అయ్యా
ఏయ్ అరే మనో
ఏదే కట్ చేయాలి, నాకు సంబంధమే లెక్క పట్టుకోద్ది.
అరే ఎన్ని సంవత్సరాల నుండి పెంచుతుండ్రా వాడు. అరే చాకుతో వస్తుర్రా వీడు వంశీగాడు. అరే ఏ మెడ తాకుతా, ఏ ఆపే ఆపరే ఆపరే.
Happy birthday.
అరే అక్క అట్లా చేయక అక్క.
మంచిగా
ఇగో
చిట్టి కట్ చేయకు చిట్టి.
అయ్యో ఎట్లా అయిపోయింది
అరే చిట్టి కూడా కట్ చేసిందిరా.
చిట్టి
అన్న? నేను కాదు.
అరే
లేదు.
నువ్వు పుష్పరా అనుకుంటున్నావా?
వీడు వీడు అరే అరే వాడు చాకుతోనే వచ్చిండు.
వంశీ అయితే
అరే వాడు చాకు, అరే పిల్ల కూడా అరే చిట్టి. ఏ నాయక
అరే పాపం అన్న
ఇప్పుడు అయిపో.
ఎందుకు చేస్తున్నావు?
కట్ చేసింది జుట్టు మళ్ళా. అబ్బాయికి ఎంత ఎమోషన్ తెలుసా?
అరే అరే సోను వీడియో చూడు, వాడైతే ఇట్లా కోసిండ్రా.
అరే అసలు అరే నీకు అసలు సంబంధం లేదు.
అరే ఎమోషన్ అక్క జుట్టు అంటే మీరు ఎందుకు అట్లా చేస్తారు?
అసలు
జుట్టు ఎందుకు వస్తారు?
ఇదే ముద్దు పెడుతుంటే వాడు కోసిండ్రా.
నువ్వు వీడియో చూసుకొని నీకు మెడల మీద ముద్దు పెడుతుంటే ఆడే చేసిండు.
వాడు
వంశీ
వీడు అరే
ఏ చెయ్యి ఏందో మీరు
ఒకసారి ఫోటో తీరా.
ఇంకో వాడు
ఒక జుట్టు అంతా పోయింది.
తీస్తా.
అరే నాకు సంబంధం లేదు, మట్ట నేను పోయినా కాదు.
నేను కాదు వాడు.
వాడా వాడే వీడియో చూడు.
నువ్వు చూసుకో, పట్టుకో, వీడియో చూసుకో కావాలి. ఎందుకే?
పేరు మురుగన్ ఎదురంటూ ఎర్రగన్ మా తాత నందమూరి నాయకన్.
నువ్వు కూడా చేసినావు.
అరే ఇది
అగో నా జుట్టు చూడు వెళ్ళిపోగలా.
అరే ఏ పిల్ల కూడా
నా జుట్టు మొత్తం
చేసింది మొత్తం వంశీగాడు రా.
పక్క చూడు.
నేను మస్తు మజాకులు చేస్తున్నావు, నేను కట్ చేయలేదని చెప్తున్నా.
అరే
జున్నే కట్ చేసింది.
ఇది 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 వీడు.
నా జుట్టు దొరికొచ్చినావు.
జుట్టు కట్ చేసావు, నా జుట్టు కట్ చేసావు, కట్ చేస్తావు, నీ జుట్టు కట్ చేసేస్తావు.
కట్ చేయి, కట్ చేయి, ఆ పిల్లకి లాగు లాగు, పిల్లకి లాగు.
అగో ఎట్లా చేస్తున్నా? కట్ చేయి, మీ పిల్లలు కట్ చేయి, నేను చూస్తా ఇప్పుడు.
అరే అరే ఇక్కడ ఇది పట్టుకుందాం. అరే
అగో ఇంతకన్నా కట్ చేయి.
అరే సోను ఎందుకురా నాటకాలు ఆడుతున్నావు? సోను ఇగో నీకు ఒక గిఫ్ట్ ఇస్తుందా?
అవసరం లేదు మొట్టల గిఫ్ట్ తెంగండి.
రారా, ఆగురా. అరే ఆగుబే,
ఏం చెప్పు,
ఇటురా నీకు ఒకటి చెప్తా. కళ్ళు మూసుకో ఒకటి చెప్తా.
అవసరం లేదు.
కళ్ళు మూసుకోరా,
ఇట్లా ఎవరు కట్ చేస్తారే?
కళ్ళు మూసుకో ఒకటి చెప్తా.
సర్ప్రైజ్ అంట మళ్ళా
ఇంకో సర్ప్రైజ్ ఉంది.
ఇప్పుడు అట్లా ఏం లేదులే అన్న, కళ్ళు మూసుకో,
కళ్ళు మూసుకో. ఇప్పుడు అట్లా ఏం లేదులే, కళ్ళు మూసుకో,
నా ఇంటికి వెళ్ళి కన్నా
కళ్ళు మూసుకో,
కళ్ళు మూసుకోవే.
ఇష్టపడి పెంచుకున్నా.
కళ్ళు మూసుకొని చేయబెట్టు.
సరే కళ్ళు మూసుకొని చేయబెట్టు, కళ్ళు మూసుకొని చేయబెట్టు అని చెప్పినానా?
కళ్ళు గిఫ్ట్ అన్న నీకు.
చేయబెట్టు. ఇగో తీసుకో నీ బొచ్చు, నీ బొచ్చు తీసి బొచ్చులో పెట్టుకో.
నీ వచ్చి అదే.
నీ బొచ్చుల యాక్టింగ్ మా దగ్గర చెయ్యొద్దు.
ఇంత మంచిగా పెంచుకుని ఇంటికి వెళ్ళి ఇంత పెద్దగా same ఉన్నాయి క్యాండీ ఇది.
Thank you, నాకు ఫంక్ వచ్చింది, ఇగో మంచి ఫంక్ వచ్చింది నాకు కట్ చేసినందుకు.
నాకు మంచి మాటలు వస్తాయి, మీకు కూడా అయితే చూడ ఏదో ఒక రోజు.
అరే మొత్తం కథా కార్యక్రమం మొత్తం వీడేరా.
అసలు నాకు సంబంధం లేదు.
వంశీ
అసలు నాకు చెప్పింది కూడా వాడేరా.
అసలు ఇది ముద్దు పెడుతుంటే వీడే కట్ చేయమని జుట్టు చూసి అమ్మాయిలు వస్తున్నారు అది ఇది అని చెప్తుంది.
నిజం అది చెప్పింది. ఆయన జుట్టు చూసి అమ్మాయిలందరూ పడుతురు అని అదే అన్నది.
మీకు జుట్టునే కాబట్టి మీరు కొద్దిగా కదా మీకు.
ఏ అర్థంగా వీడియో నా మొబైల్ మీద
ఏ ఆపకరా. అరే సోను కూర్చొని మాట్లా. క్యాండీ మీ అయ్యకి చెప్పు పిచ్చిదానా, చెప్పురా.
ఏ మొడ్డలా కొంది దెంగించుకోండి పో, దెంగేయండి.
బాగుందా వీడియో?
ఇగో ఇగో నీకు ఒక మాట.
అరే అడు వీడియో అప్లోడ్ చేయొచ్చు అడిగే.
ఏమైందన్నా?
జుట్టు కట్ చేసి ఎంత కోపం
వీడియో అప్లోడ్ చేయొచ్చా
ఏం
వస్తుంది తెలుసా?
సోను?
కాదులే,
సోను వీడియో అప్లోడ్ చేయొచ్చా?
మనందరం కలిసి కటింగ్ షాప్ పెట్టుకుందాం.
పోరా బాయ్ పో, అవసరం లేదు, చేయొద్దు, దెంగేయండి.
సోను వీడియో అప్లోడ్ చేయొచ్చా?
సోను నీ మీద భరోసా లేదా?
లేదు.
అరే పోరా బాయ్, మళ్ళా కాడకుండా ప్లీజ్ రా.
అరే పోనీలే కన్నా మంచిగా ముద్దు పెడుతుందా మళ్ళా?
ఇప్పుడు కూడా మంచిగా ఉండాలి.
ఏ చల్ తెంగినా మొడ్డల ముద్దలు వద్దే వద్దు.
అరే ఎందుకురా సోను ముద్దిస్తా అంటే వద్దంటావా?
సోను నీ మీద నాకు భరోసా లేదా?
నా ఇంటికి వెళ్ళి మొత్తం రిపూప్ చేసి నన్ను. నీకు లేనే లేదు భరోసా ఏంట్రా మొడ్డ నీతో.
కన్నా ముద్దిస్తా, ముద్దిస్తా అంటే కూడా రా, ముద్దిస్తా అంటే కూడా రావా?
కన్నా పోండి అని చెప్తున్నా, దెంగే అవసరం లేదు. అరే వీడా దెంగరా చల్.